Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కమన్ గారి సంకలనం నుండి జూన్ మూడవ తారీఖు కొరకైన వాగ్దానం. అద్దరికి పోవుదుము. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. క్రీస్తు ఆజ్ఞ మేరకే మనం సముద్రాన్ని దాటుతున్నప్పటికీ తుఫాన్లు రావు అని అనుకోకూడదు. ఆ శిష్యులు క్రీస్తు ఆజ్ఞాపిస్తేనే అద్దరికి పోవడానికి సమకట్టారు. మహాప్రచండమైన తుఫాను వాళ్ళను చుట్టుముట్టి దాదాపు నావ బోల్తా కొట్టే వరకు వచ్చింది. అందుకని క్రీస్తుకు మొరపెట్టారు. మన వేదనలో క్రీస్తు ప్రత్యక్షం అవడం ఆలస్యం అవుతూ ఉంటే అది మన విశ్వాస పరీక్షకి గురై ఇంకా దృఢపరచడానికి, మన ప్రార్థనలు ఇంకా తీవ్రతరం కావడానికి, విడుదల కోసం మన తాపత్రయం ఇంకా ఇంకా ఎక్కువ కావడానికి. ఇలా జరిగి చివరికి విడుదల వచ్చినప్పుడు దానివల్ల మనం నిండు అనుభూతిని పొందగలం. క్రీస్తు వాళ్ళను మెల్లగా గద్దించాడు. మీ విశ్వాసం ఏమైంది? తుఫాను చెలరేగే వేళలో జయ జయ ధ్వనులను ఎందుకు చేయరు మీరు? జుమ్ జుమ్ మరుతంతో ఎగిసిపడే అలలతో అరిచి చెప్పలేకపోతున్నారెందుకు? ఓ గాలి, ఓ అలల్లారా, మీరు మాకేమీ హాని చేయలేరు. క్రీస్తు మా పడవలో ఉన్నాడు. సూర్యుడు చక్కగా ప్రకాశిస్తూ ఉంటేనే మనుషులకు నమ్మిక ఉంటుంది. తుఫాను వస్తున్నప్పుడు నమ్మిక కలిగి ఉండడం కష్టం. నింగిని నేలను ఏకం చేసే పెను తుఫాను చెలరేగినప్పుడే మన విశ్వాసం ఏపాటిది అన్న పరీక్ష వస్తుంది. మన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ఉండేందుకే మన రక్షకుడు మనతో పాటు మన పడవలో ఉన్నాడు. మీరు ప్రభువుల స్థిరులై ఆయన శక్తిని పొంది బలవంతులై ఉండగోరితే ఎప్పుడో ఒక తుఫాను వేళలో ఆ బలాన్ని మీకు ఆయన ఇస్తాడు. నా నావలో క్రీస్తు ఉంటే పరిహసిస్తాను గాలివానను. అవతలి వైపుకు వెళదాం పదండి అన్నాడు క్రీస్తు. పదండి, మధ్యలో మునిగిపోదాం అనలేదుగా.